Sri Dakshina murthy scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. చాలామంది తూర్పు దిశ ఫేసింగ్ అయినప్పుడు తూర్పు వైపు మనం మెయిన్ గేట్ అనేది పెడుతూ ఉంటాం కదా. ఆ మెయిన్ గేట్ పెట్టినప్పుడు మనకు ఒకవేళ స్థలం తక్కువ ఉందనుకోండి, ఒక సందర్భంలో మనం తూర్పు ఆగ్నేయంలోనే సెప్టిక్ ట్యాంక్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. అలా కాకుండా ఒకవేళ మీకు ఒకవేళ స్థలం ఉంటే గనక తూర్పు ఫేసింగ్ అయినా కానీ మీది మీ యొక్క సెప్టిక్ ట్యాంక్ అనేది ఉత్తర వాయువులో పెట్టుకోండి. స్థలం ఉంటే చెప్తున్నాను, లేకపోయినా మిమ్మల్ని నేనేమి అబ్జెక్షన్ పెట్టడం లేదు. ఎందుకంటే తూర్పు గేటు మనం తీసి లోపల అడుగు పెట్టేటప్పుడు కుడి చేతి వైపు మరియు ఎడమ చేతి వైపు మనం పూల మొక్కలు లాంటివి వేసుకుంటాం కదా. ఒకవేళ అక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉన్నది అనుకోండి, ఆ సెప్టిక్ ట్యాంక్ మీద కూడా మనం పూల మొక్కలు వేసుకుంటాం కదా. ఆ పూల మొక్కల మీద మొలిసినటువంటి మొక్కల ద్వారా వచ్చేటువంటి పువ్వులు అవన్నీ మనం దేవుడికి సమర్పిస్తూ ఉంటాం. ఆ విధంగా సెప్టిక్ ట్యాంక్ మీద ఎదిగినటువంటి పూల మొక్కల మీద వచ్చేటువంటి పువ్వులు మన దేవుడికి పెట్టడం వల్ల దోషం వస్తుంది. అలాగే మన ఇంటి గేటుకి సమీపంలో ఉంటుంది కాబట్టి స్థలం లేనప్పుడు మనం సర్దుబాటు చేసుకోవాలి. ఒకవేళ ఉంటే నేను చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మీకు కానీ స్థలం ఎక్కువ ఉంటే కనుక ఉత్తర వాయువులోనే మీరు మెట్లు కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ పెట్టుకోవడానికి ఆలోచన చేయండి. ఎందుకంటే తూర్పు దిశలో మనకు ఒక మంచి శక్తి ఉంటుంది. అటువంటప్పుడు మన సెప్టిక్ ట్యాంక్ అనేది వాస్తురీత్యా పెట్టుకోవడానికి అవకాశం ఉన్నా సాధ్యమైతే స్థలం ఉంటే ఉత్తర వాయువులో పెట్టుకోండి, లేని వాళ్ళు ఆగ్నేయంలో పెట్టుకోండి, తప్పేమీ లేదు. ఉన్నంత వరకు మనం మన స్థలాన్ని ఒక జీవకళ, జీవశక్తి, ఒక మంచి ఎనర్జీతో నింపామనుకోండి, ఆ ఇంట్లో మనకి ఎటువంటి కష్టాలు కూడా రావు, ఎటువంటి ఇబ్బందులు రావు, ఆర్థిక పరిస్థితులన్నీ కూడా బాగుంటాయి. ముందుగా మనం తూర్పు దిశను ఎంత మనం గౌరవిస్తే, ఎంత దాన్ని మనం గౌరవంగా చూసుకుంటే మనకి అంత ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఎందుకంటే తూర్పు దిశలో ఉండేది సూర్యనారాయణ స్వామి ప్రత్యక్ష దైవ స్వరూపం కాబట్టి మనకి ఒక మంచి ఎనర్జీని ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు తూర్పు దిశ అంతా కూడా మనం ఉన్నంత వరకు మంచిగా శుద్ధిగా ఎప్పుడు పెట్టుకోవాలి. అలాగే ఉత్తర దిశ కూడా మనకు చాలా ముఖ్యమైనదే కాబట్టి ఉత్తర వాయువులో మీరు సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోండి. అలాగే మీకు స్థలం ఎక్కువ ఉంటే ఉత్తర వాయువులో మెట్లు పెట్టుకోండి, తూర్పు మీకు రోడ్డు ఉన్నా కానీ ఓకేనా.